హలో అండి, welcome back to our channel మనింటి రుచులు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు chocolate ఇష్టపడిన వాళ్ళు అసలు ఎవరైనా ఉంటారా చెప్పండి? అందులో నాకైతే Snicker chocolate అనేది all time favourite. So Snicker చాక్లెట్స్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. chocolate ప్రిపరేషన్ కానీ చాలా ఇంగ్రీడియంట్స్ కావాలేమో, ఎక్కువ టైం పడుతుందేమో అని అనుకుంటున్నారేమో, అస్సలు కాదండి. మన కిచెన్లో దొరికే బేసిక్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అదెలానో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వీడియోలో కనిపిస్తున్న ఈ కప్తో 1.5 కప్పు వరకు పల్లీలు అయితే తీసుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పల్లీలు పూర్తిగా చల్లారనివ్వాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు మొత్తం తీసేసుకొని మీకు వీడియోలో కనిపిస్తున్న ఈ కప్తో 1 కప్ ఫుల్ కప్ పల్లీలు అయితే తీసుకున్నాను. మరో కప్లో హాఫ్ కంటే తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. హాఫ్ కంటే తక్కువ క్వాంటిటీ తీసుకున్న కప్ని పక్కన ఉంచేసుకొని ఫుల్ కప్లో ఉన్న పల్లీలను చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. చాక్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కట్టర్ని అయితే యూజ్ చేస్తున్నాను. దీనివల్ల చిన్న చిన్న పీసెస్గా చాలా తక్కువ టైంలోనే కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అనుకుంటే జిప్ బ్యాగ్ ఉంటుంది కదా, జిప్ లాగ్లో వేసేసుకొని క్రష్ చేసుకోవచ్చు. అంతేకాని మిక్సీ మాత్రం అస్సలు పట్టించకండి. మిక్సీ పట్టించేస్తే ఫైన్ పౌడర్ అవుతుంది. చూడండి, డ్రై ఫ్రూట్ స్లైసర్ అనేది ఈ విధంగా ఉంటుంది. అందులోకి కొద్ది కొద్దిగా పల్లీని యాడ్ చేసుకొని ఈ విధంగా రొటేట్ చేస్తూ ఉండడం వల్ల కింద బ్లేడ్స్ ఉంటాయి. ఆ బ్లేడ్స్ హెల్ప్తో చిన్న చిన్నగా కట్ అయిపోయి వచ్చేస్తూ ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో దీని లింక్ ఇస్తాను, ఎవరైనా కావాలంటే చూసేసేయండి. ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, పార్టికల్స్ అనేవి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్స్ వరకు పీనట్ బటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పీనట్ బటర్ని కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ప్రాసెస్ కావాలంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే ఒక 3 స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే షుగర్ని డైరెక్ట్గా కాకుండా ఒక ఫైన్ పౌడర్ చేసుకొని ఒక 5 స్పూన్స్ వరకు షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. మీకు కొంచెం స్వీట్నెస్ ఎక్స్ట్రా కావాలనుకుంటే ఒక స్పూన్స్ వరకు ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర వేరే ఫ్లేవర్ ఉంది, ఆ వేరే ఫ్లేవర్ నచ్చుతుంది అనుకుంటే ఆ ఫ్లేవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే న్యాచురల్ స్వీట్నెస్ కోసం ఒక 2 స్పూన్స్ వరకు హనీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే చిటికెల సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు స్పూన్తో కలపడం కష్టంగా అనిపిస్తే చేతితో కూడా చక్కగా కలిపేసుకోవచ్చు. చూడండి, కలుపుకున్న తర్వాత మనకు ఈ విధంగా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు రెక్టాంగులర్ షేప్లో ఉన్న ఏ బాక్స్ అయినా తీసుకొని అందులోకి బటర్ పేపర్ని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. బటర్ పేపర్ వేయకుండా డైరెక్ట్గా వేసేస్తే మొత్తం అంటుకుపోతుంది. ఇప్పుడు మన కప్ పక్కన కలిపి పెట్టుకున్న దాన్ని ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఎయిర్ బబుల్స్ ఏవీ లేకుండా ట్యాపింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ట్యాపింగ్ చేసేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా మరో బౌల్లో, ఆ పల్లీని తీసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత క్యాప్ క్లోజ్ చేసేసుకొని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచేయాలి. ఈలోపు మన క్యారామిల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని 1 కప్ వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి షుగర్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేయడం వల్ల ఏంటంటే షుగర్ అనేది త్వరగా కరగడం స్టార్ట్ అవుతుంది. ఇందులోకి వాటర్ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. అప్పుడప్పుడు ఇలా కలుపుతుంటే సరిపోతుంది. షుగర్ అనేది దానంతటా అదే ఈ విధంగా కరిగిపోతుంది. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్ క్రీమ్ కూడా ఒక 5 స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఆ లో ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. చూడండి, మన షుగర్ సిరప్ అనేది కాస్త చిక్కపడి ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని దీన్ని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు మన ఫ్రిడ్జ్లో ఉంచుకున్న బాక్స్ని ఓపెన్ చేసుకొని మన పక్కన చల్లార్చి పెట్టుకున్న షుగర్ సిరప్ని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ అనేది దీనిపైన ఒక థిక్ లేయర్ లాగా అయితే అప్లై చేసుకోవాలి. మొత్తం 4 సైడ్స్ కార్నర్స్లో కూడా నీట్గా ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా థిక్ లేయర్ లాగా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ క్లోజ్ చేసుకొని మరొక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లోనే ఉంచేయాలి. నేను ఇక్కడ డైరీ మిల్క్ chocolate అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర డైరీ మిల్క్ chocolate లేకపోతే డార్క్ కాంపౌండ్ chocolate ఉంటుంది కదా, దాన్నైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే చాకో చిప్స్ అయినా యూజ్ చేయొచ్చు. ఈ చాక్లెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత డబల్ బాయిల్ మెథడ్లో ఈ చాక్లెట్ని అయితే కరిగించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ ఈ విధంగా ఉంచినట్లయితే మన chocolate అనేది పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక 3 స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ బాగా చక్కగా కలుపుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని దీన్ని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈలోపు మన ఫ్రిడ్జ్లో ఉంచుకున్న బాక్స్ని మెల్లగా ఓపెన్ చేసుకోవాలి. నేను ఇక్కడ పీనట్స్ కోట్ అనేది కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేశాను. మీకు ఇన్ని పీనట్స్ అవసరం లేదనుకుంటే కాస్త తగ్గించుకోవచ్చు. ఇప్పుడు snicker chocolates మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులోకి మెల్లగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ని చాలా జాగ్రత్తగా మనం chocolate మెల్ట్ చేసుకున్న క్రీమ్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ క్రీమ్ అన్ని వైపులాగా నీట్గా కోట్ చేసుకోవాలి. ఈ విధంగా క్రీమ్తో కోట్ చేసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా తీసుకొని బటర్ పేపర్ ఉన్న ప్లేట్లకి అయితే యాడ్ చేసుకోవాలి. మీరు పీస్ తీసుకునేటప్పుడు 2 ఎడ్జ్లో కూడా సపోర్ట్ తీసుకునే తీసుకోవాలి, లేకపోతే chocolate అనేది బ్రేక్ అయిపోతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ chocolate క్రీమ్తో మంచిగా కోట్ చేసుకొని ఈ విధంగా ప్లేట్లకి అయితే తీసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో ఈ విధంగా చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా వచ్చిన క్రీమ్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత నీట్గా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 5 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే మన chocolate అనేది రెడీ అయిపోతుంది. మీకు ఇంకా ఫుల్ డ్రై ఫామ్లో కావాలి అనుకుంటే ఒక 2 అవర్స్ ఎండలో ఉంచినట్లయితే ఫుల్ డ్రై ఫామ్లోకి అయితే వచ్చేస్తుంది. చూసారు కదా ప్రాసెస్ అనేది ఎంత సింపులో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.